హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గుండెనిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, మీనా, రోహిణి, శృతి ముగ్గురు కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇలా మాట్లాడుకోవడం పార్వతమ్మకు నచ్చదు. అలాగే శృతి కోసం వాళ్ళ అమ్మ నగలు తీసుకొని వస్తుంది. 30 తలాల నగలు తీసుకొని వచ్చి శృతికి ఇవ్వబోతుంది. శృతికి ఇస్తూ ఉండగా బాలు వాళ్ళ నాన్న అంటాడు, మాకు ఈ నగలు అవి ఏమి వద్దమ్మా, ఎందుకు తీసుకొచ్చావని అంటాడు. అయితే పార్వతమ్మ మాత్రం ఈ నగలను తీసుకోవడానికి ఆతురత పడుతూ ఉంటుంది. అయితే పార్వతమ్మ ఈ నగలు తీసుకుంటుందా లేదా అన్నది మీకు తెలుసుకోవాలి అని అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఈ పూర్తి వీడియోను లింక్ ద్వారా పంపిస్తున్నాను. మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఈ లింకును క్లిక్ చేసి ఈ పూర్తి వీడియోని చూడవచ్చు.